భక్తిశ్రద్ధలతో నవచండీ యాగం మేడ్చల్ పట్టణంలోని పారిశ్రామిక వాడలో ఉన్న కేఎంపీ ఫుడ్ పరిశ్రమలో ఆదివారం నవచండీ యాగాన్ని ఘనంగా నిర్వహించారు. కంపెనీ యాజమాన్యం, ఉద్యోగులు రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ కిరణ్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో 30 మంది వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య శాస్త్రోక్తంగా 2 రోజులుగా నిర్వహిస్తున్న పూర్ణాహుతితో ఆదివారం సాయంత్రం ముగిసింది. ఈ కార్యక్రమానికి కంపెనీ ఉద్యోగులతో పాటు స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కంపెనీ ఈడీ కొత్తపల్లి శ్రీష్ కుమార్ మాట్లాడుతూ కంపెనీ ఉద్యోగులతో పాటు లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ నవచండీ యాగాన్ని నిర్వహించామని తెలిపారు. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యాగాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రమేష్ కుమార్, యాజమాన్య కమిటీ సభ్యులు రాజేంద్ర కుమార్ కొత్తపల్లి, రవికుమార్ కొత్తపల్లి, సాకేత్ కొత్తపల్లి, స్మితేష్ కొత్తపల్లి, మేనేజర్ చేదురు శివశంకర్ టైటాలు పాల్గొన్నారు.
మనం పుట్టినప్పుడు మనతో పాటు వచ్చేటువంటి బాలారిష్ట దోషాలు మొదలుకొని ఈ చండీ హోమం చేస్తున్న
ఈరోజు కేఎంపీ ఫుడ్స్ యాజమాన్యం నవచండీ యాగం హోమం చేపిస్తున్నారు. అలానే కంపెనీ అండ్ కంపెనీలో ఉన్న ప్రజలు అండ్ వర్కర్లు అందరూ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, రైతులకు మంచి జరగాలని, వర్షాలు సకాలంలో కురవాలని, రాష్ట్రం అంతా బాగుండాలని మా యాజమాన్యం ఈ నవచండీ యాగం చేస్తున్నారు. సో 25 నుంచి 30 మంది పంతుల్ని మనం పెట్టి ఈరోజు ఈ నవచండీ యాగం అనేది మొన్న 2 రోజులుగా నడిపిస్తున్నాం. సో అందరికీ మంచి జరగాలని, అంతా బాగుండాలనేది అందరూ కోరుకుంటున్నాం.
అందరి క్షేమం కోసము మేము కేఎంపీ ఫుడ్స్ తరఫు నుంచి మా వర్కర్స్కి కానీ అందరికీ శ్రేయోభిలాషులు అందరి కోసము చండీ హోమం చేపిస్తున్నాము. సో అందరూ సుఖశాంతులతో మంచిగా ఉండాలి, వర్కర్స్ కానీ అందరూ కూడా లోకం అంతా బాగుండాలని పెద్ద హోమం చాలా మంచిగా చేపిస్తున్నాము. సో అందరికీ ఆల్ the best, అందరు సంతోషంగా ఉండాలి.